Hello friends, so as usual topic, Andhra తెలంగాణలో గ్రూప్ 1, 2లు వస్తాయా రావా? సేమ్ క్వశ్చన్ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆ విషయాన్ని ఒక కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ద్వారా మీ ముందు ఉంచేందుకు ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మనకున్న సమాచారం ప్రకారం నేను మీకు ఎప్పుడో చెప్పాను, ఒక విశ్వసనీయమైన సమాచారం రాకపోతే, తెలియకపోతే నేను ఎప్పుడు మీతో చెప్పను. ఒకవేళ చెప్తే అది గాలి కబురు అని కూడా చెప్పే చెప్తాను మీకు. This is my attitude. Now coming back. So ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగానే తెలంగాణలో గ్రూప్ 1 సర్వీస్ దాదాపుగా I think March April లోపు రావటానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా దాదాపుగా అంటే మీన్ ఖచ్చితంగానే చెప్పాలి. ఇక ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈరోజు ప్రభుత్వానికి అత్యంత అనుకూలమైన సాక్షి పత్రికలో మీకు ఉద్యోగాలకు సంబంధించి క్యాలెండర్ కాదు కానీ క్యాలెండర్ లాంటి దాన్ని ఇచ్చారు. సో దాంట్లో మనకి ఏ ఏ పోస్టులు నింపేశారు, ఇప్పటికీ ఏమేం ప్రాసెస్లో ఉన్నాయి, ఏమేమి నింపబోతున్నారు అని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందులో జనరల్గా ఆల్ కేటగిరీ అభ్యర్థులు పార్టిసిపేట్ చేస్తే గ్రూప్ 1, 2 గురించి ఒక గుడ్ న్యూస్ ఉంది. అలాగే పోలీసుకు సంబంధించి కూడా, పోలీసు ఉద్యోగాలు ఆశిస్తున్న ఎస్ఐ, కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక మంచి వార్త ఉంది. సో నేను ఇది మిగతా దినపత్రికలు ఎప్పుడైనా వేగ్గా వచ్చిన సమాచారం మాదిరిగా దీన్ని నేను యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనిశ్చిత పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వాలు నిరుద్యోగుల్ని ప్రసన్నము చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ప్రసన్నం చేసుకోవాల్సిన అవసరం నేపథ్యంలో వేల కొలది ఉద్యోగాలు ఇవ్వలేరు, కానీ ఉన్నంతలో the best notification ఇవ్వటం ద్వారా the merit పీపుల్ని, అంటే I mean merit in the sense eligible పీపుల్ని ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పరంపరలోని మీకు ఈరోజు సాక్షిలో పబ్లిష్ అయినటువంటి పేపర్ను ముందుగా షేర్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎస్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు మీ కళ్ళ ముందు ఈ స్క్రీన్ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఏ విషయాల్ని సాక్షి పత్రిక బయటపెట్టింది, తెలియచేసింది ఒక రకంగా చెప్పాలి అంటే. సో 2018లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు విడుదల చేసిన అనేక నోటిఫికేషన్లకు సంబంధించి మేము నింపేశాము అని చెప్పారు. అది నోటిఫికేషన్లు 2018లో ఆ ప్రభుత్వం ఇచ్చిన, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భర్తీ చేసింది అనేది ఇందులో మెసేజ్. ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే అతి త్వరలో ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నటువంటి గ్రూప్ 1 సర్వీసెస్ గురించి కూడా ఉంది. అలాగే వివిధ శాఖల్లో నింపినటువంటి గ్రూప్ 2 పోస్టులు ఉన్నాయి. సరే, ఇదంతా కూడా కలిపి మేము నింపాము అని చెప్పి సాక్షి పత్రిక చెప్తుంది. సో టోటల్గా అప్పట్లో విడుదలైనటువంటి నోటిఫికేషన్లో ద్వారా వచ్చిన 3,946 ఉద్యోగాలను పూర్తి చేశారు. ఇక ఇప్పుడు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆల్రెడీ నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఆ ఉద్యోగాలను నింపుతున్నట్టుగా రెండో కేటగిరీలో చెప్పారు. సో అందులో మనం ఎప్పుడు ఆల్రెడీ వీడియోలుగా చేసుకున్నటువంటి అసిస్టెంట్ ఇంజనీర్లు కావచ్చు, అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లు కావచ్చు, ఇలాంటి మెడికల్ లాంటివి పక్కన పెట్టేస్తే మనం వీటన్నిటి గురించి కూడా ఎప్పుడు చెప్పుకుంటూ వచ్చాం. సో డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్, ఇప్పుడు ప్రజెంట్ బాగా రన్నింగ్లో ఉన్నటువంటి junior assistant, computer assistant and ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ 63, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, టోటల్ 1237 పోస్టులకి appsc ద్వారా నియామకాలు చేస్తున్నట్టుగా చెప్పారు. అదే పరంపరలో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మూడో కాలం కింద త్వరలో నోటిఫికేషన్ రానున్న పోస్టులు ఇవే, ఒక క్లారిటీ ఇచ్చారు. ఇవి మేము ఇవ్వబోతున్నాం తొందరలో అని. సరే, ఇవన్నీ మీకు తెలియనివేం కాదు, ఎందుకంటే క్యాలెండర్ అప్పుడు కూడా ఇవన్నీ ప్రస్తావించారు కాబట్టి నేను దాని గురించి మళ్ళా చెప్పటం అంటే ఒక రకంగా మీకు ఇబ్బంది కలుగుతుంది. అయితే ఇక్కడ నన్ను ఆకర్షించింది ఏంటంటే ఈ 1, 2, 3 పోస్టులు కాదు, ఇక్కడ మేజర్గా మనం అబ్జర్వ్ చేయాల్సింది జూనియర్, ఇక్కడ ఈ పాయింట్ చూడండి, గ్రూప్ 1 సర్వీసెస్ 31 అన్నారు. ఈ సంఖ్య పెంపుపై ప్రభుత్వ ఆలోచన చేస్తుంది అన్నారు. సో ఇది నన్ను బాగా ఆకర్షించింది. అలాగే గ్రూప్ 2 సర్వీసెస్ 30 పోస్టులు అన్నారు. ఈ సంఖ్య పెంపుపై ప్రభుత్వ ఆలోచనలో ఉంది అన్నారు. తర్వాత ఈ డిగ్రీ లెక్చర్స్ 240, అలాగే అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ 17. ఇది చాలామంది అడుగుతున్నారు ఈ పోస్టుల నుంచి కూడా. సో ఇది కూడా మనకి ఒక క్లారిటీ వచ్చినట్టు, అంటే దాదాపుగా రాబోయే నోటిఫికేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులు 458 అయినా ఇక్కడ మళ్ళా బ్రాకెట్లో కూడా చెప్పారు, పోస్టుల సంఖ్య పెంపుపై ప్రభుత్వం కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఈ సంఖ్య మరింతగా పెరగనుంది. సో ఫ్రెండ్స్, ఇది మీకు బాగా ఉపయోగపడే ఈ పోస్టులు ఎంతవరకు నిజము, ఇది మేము నమ్మొచ్చా అని చాలామంది గతంలో సోషల్ మీడియాలో ఇతరులు పెట్టిన పోస్టుల ఆధారంగా నాకు మెయిల్ చేస్తుంటారు, లేదా యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో పెడుతుంటారు. దాన్ని నేను క్లారిటీ ఇచ్చేందుకు ఒక సాధికారిత కావాలి, ఇష్టం వచ్చినట్టు చెప్పొద్దు. నిజానికి ఫ్రెండ్స్, లాస్ట్ 30 డేస్ ఇంకొంచెం ముందు నుంచి కూడా ఈ గ్రూప్ 1, 2 పోస్టులకు సంబంధించిన ఎక్సర్సైజ్ అనేది డిపార్ట్మెంట్లో జరుగుతుంది, దానిలో సందేహమే లేదు. ఒక అంటే అధికారిక సమాచారం కాదు, ఈ ప్రాసెస్లో పాల్గొంటున్నటువంటి వాళ్ళ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం గ్రూప్ 1 పోస్టులు 90కి పైన 150కి మధ్యలో ఉండే అవకాశం ఉంది అని వింటున్నాను. నా దగ్గర సాక్ష్యాలు లేవు, ఏ పోస్టులు ఉంటాయో తెలియదు. ఎందుకు అంటే మనం వేగ్గా చెప్పొద్దు. సో ఇప్పుడున్నటువంటి ఈ 31 గ్రూప్ 1 పోస్టులకు గాను ఇంకా కలిపి 90 నుంచి 150 మధ్య ఫైనల్ అయ్యే అవకాశం ఉంది అనే మాట నాకు వినిపిస్తుంది. సో ఇది ఒకటి నేను మీతో పంచుకోదలిచాను. ఇక ఆ తర్వాత గ్రూప్ 2 సర్వీస్ ఇక్కడ 30 ఉన్నాయి. కానీ నిరూపించలేని వార్తల ప్రకారం, నేను చాలా క్లియర్ కేటగారికల్గా మీతో మాట్లాడుతున్నాను, నిరూపించలేని వార్తల ప్రకారం అంటే ఇప్పుడు మీరు ఏంటి రుజువు అంటే నా దగ్గర లేదు. ఓకే, సో అది కూడా దాదాపుగా 450కి ప్లస్ are మైనస్గా ఉంటాయి అని ఒక వార్త వస్తుంది. అది నిజమా అబద్ధమా అన్నది కాలమే నిర్ణయిస్తుంది, బట్ వార్త అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇలా మనం అబ్జర్వ్ చేస్తే ఈ పోస్టులన్నింటిలో కూడా అన్ని సింగిల్ ఉన్నా సరే బాగా అట్రాక్టివ్ ఈ గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2కి సంబంధించి. సో ఇవి రెండు ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ రాసే పరీక్షలు, ఎక్కువ మంది సాధారణ విద్యను అభ్యసించిన వారు కూడా రాసే పరీక్షలు అని చెప్పచ్చు. అందువల్ల వీటికి చాలా ఇంపార్టెంట్ ఉంది అని గవర్నమెంట్ గుర్తించింది అనుకుందాం. దాని పర్యవసానమే ఈ పోస్టులు అని చెప్పవచ్చు. ఈ గ్రూప్ 4 పోస్టులకి మీరు ఎక్స్పెక్ట్ చేయబాకండి. ఆల్రెడీ ఈ జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ అసిస్టెంట్ అని 670 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి దాని కిందే వచ్చాయి. అలాగే డిగ్రీ లెక్చర్స్ కావచ్చు, ఇతరత్ర అవన్నీ కూడా ఇవాళ గవర్నమెంట్కి ఏం అవసరమో అవన్నీ ఫిల్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో ఇది ఓవరాల్గా మీతో చెప్పదలిచింది. పర్టికులర్గా నేను మీతో ఒకటి కోట్ చేయదలిచాను. మీరు ఈ గ్రూప్ 1, 2 నోటిఫికేషన్లు మోస్ట్ ప్రాబబ్లీ మేలోపు వస్తాయనుకుంటే, ఆఫ్టర్ బడ్జెట్ మే జూన్లోపు వస్తాయని అనుకుంటే మీరు పోటీలో నిలబడగలరా? నేను ఎందుకు ఈ పాయింట్ చెప్పానంటే, ఇప్పుడు ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి ఎండోమెంట్ నోటిఫికేషన్లకి రెస్పాన్స్ చాలా తక్కువ ఉంది అని మనం ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం. అంటే లక్షలు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. అలాగే ఈ కోచింగ్ సెంటర్లో కూడా హడావుడి ఏం పెద్దగా లేదు. దానికి కారణాలు ఏంటో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, కావాలంటే చూసుకోండి. అంటే నేనేం చెప్పానంటే, గత క్యాలెండర్ డిసప్పాయింట్మెంట్ అయినాక చాలామంది ట్రాక్ను వదిలేశారు. ఇది ఎందుకురా బాబు ఈ గోల, మాకున్నటువంటి స్కిల్స్, మాకున్నటువంటి క్వాలిఫికేషన్స్, మాకున్నటువంటి ఇతరత్ర ఎక్స్పర్టైజ్ను ఆధారం చేసుకుని ఉద్యోగాల్లోకి వెళ్ళిపోదామని చాలామంది వెళ్ళిపోయారు. గత 2 సంవత్సరాల్లో గ్రూప్ 1 చదివిన చాలామంది వెళ్ళిపోయారు. నేను ఒకే ఒక మాట చెబుతున్నాను. సో అది మీకు ఎలా తెలుసు అనొచ్చు, నా దగ్గర టెస్ట్ సిరీస్లు ఎప్పుడు రాస్తూనే ఉంటారు. సో వాళ్ళ సంఖ్య బాగా తగ్గింది. అందువల్ల నేను మీతో చెప్పేది ఏంటంటే, మీరు కూడా అలా వెళ్ళిపోయే స్ట్రీమ్లో ఉన్నారా, లేదా నోటిఫికేషన్ వచ్చాక మళ్ళీ వాళ్ళలో కొంతమంది లాగా తిరిగి వెనక్కి రావాలనుకుంటున్నారా అనే కోణంలో ఉంటే మీరు ఈ నోటిఫికేషన్ నుంచి మంచి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను గ్రూప్ 1 అభ్యర్థులకు ఎప్పుడు చెప్తుంటాను, మీరు నిరంతరం ప్రయాణం చేయాల్సిందే, అప్డేట్ అవ్వాతూ ఉండాల్సిందే అని. అలాగే గ్రూప్ 2 వాళ్ళకు కూడా ఇప్పుడు దానికి ఇండియన్ ఎకనామిక్ సర్వే బడ్జెట్ వచ్చింది, త్వరలో ఆంధ్ర తెలంగాణ సర్వేలు బడ్జెట్లు వస్తాయి. అలాగే కరెంట్ అఫైర్స్ లాంటివి అనేక చాలా మార్పులు వచ్చాయి. అలాగే మీకు సబ్జెక్ట్ కూడా ఒక 6 నెలలు గ్యాప్ వస్తే చాలా మర్చిపోతూ ఉంటాం. వీటన్నిటినీ మళ్ళా రేపు నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత సడన్గా మేము చదువుతామండి అని కనుక మీరు అనుకునేట్టయితే అది ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. నేను ఎప్పుడు మీకు చెప్పేది అదే, ఒక పని చేసుకుంటూ పార్ట్ టైంగా నిత్యం మన బ్రీతింగ్ లానే ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రమే అంతిమ సక్సెస్ ఉంటుంది. పర్టికులర్లీ గ్రూప్ 1 వాళ్ళకి చెప్తున్నాను, సివిల్స్లో కంటిన్యూగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు బలమైన పోటీ ఇస్తారు. మరి ఆ కంటిన్యూగా చదువుతున్న వాళ్ళకి తగినటువంటి కసరత్తు మీరు చేస్తున్నారా? మీకు చెప్తున్నాను, ఫలితం డిసప్పాయింట్మెంట్ కాకూడదు అనుకుంటే మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఏదైతే ఉందో, మీరు నిరుద్యోగులు అనుకుంటే లక్ష్యాన్ని సాధించేందుకు ఇప్పుడు ఆ అవరోధం వెనక ఇటువైపు ఉన్నారు, దాన్ని ప్రయాణించి చివరి వరకు వెళ్ళే వాళ్ళు కొద్దిమందే ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీరు ఆ కొద్ది మందిలో ఉండే వ్యక్తులు ఇట్లా మాకు ఇప్పటివరకు నోటిఫికేషన్ క్లారిటీ లేదనుకునే వాళ్ళు, ఇందాక చెప్పాను, సాక్షిలో వచ్చింది అంటే ప్రభుత్వం పరంగా కొంత విశ్వసనీయత ఉన్నట్లే. నాకు ఈ విషయం ఒక 30-40 డేస్ బ్యాకే తెలుసు, కానీ ఇందా చెప్పాను, నిరూపించలేని వార్తలు నేను ఎందుకు చెప్పాలి అని. కనీసం దాని మీద ఏదో ఒక సోర్స్ దొరకాలి. ఇప్పుడు ఆ సోర్స్ ఇది. కాబట్టి I think ఇంత పొద్దు పొద్దున్నే వీడియో ఎందుకు చేశానో మీకు అర్థమై ఉంటుంది. సో మీరు తప్పనిసరిగా మీ ప్రిపరేషన్లో ఉన్నటువంటి లోపాన్ని మార్చుకోండి. కంటిన్యూ ఆఫ్ ప్రిపరేషన్ అనేది చాలా ఎసెన్షియల్ ఎప్పుడు కూడా. ఆ దిశగా మీరు సక్సెస్ అవ్వాలి. అప్పుడే మీరు కోరుకున్న ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని భావించవచ్చు. కాబట్టి గ్రూప్ 1లో అయినా 1 లక్ష మంది అప్లై చేస్తారు. గ్రూప్ 2 అయినా తక్కువలో తక్కువ వేసుకున్న 3 to 4 lakhs apply చేస్తారు. కాబట్టి మీరు వాళ్ళల్లో ఎదుర్కోవాలా, ఎదుర్కోగలమా లేదా అని మిమ్మల్ని మీరు నిర్ణయం తీసుకోండి. I wish you all the best.